హాయ్ అందరికీ, నేనైతే బాగున్నా, మీరు ఇట బాగున్నారు అనుకుంటున్నా. నేనైతే మళ్ళీ వచ్చిన మీ ముందుకైతే ఈరోజు అయితే కొత్త వీడియో అయితే ఏంటిది అనుకుంటున్నా, అదేనండి ఈరోజు స్వీట్ రైస్, అదేనండి బెల్లన్నం అంటాం కదా, బెల్లన్నం ఈరోజు అయితే నేను కొత్తగా రెడీ చేస్తున్నా చూడండి. అన్ని పప్పు ధాన్యాలు వేసిన, ఎర్రపప్పు, మినపప్పు, శనగపప్పు, కందిపప్పు అండ్ రైస్ గిట్ట చాలా వరకు అయితే ఎక్కువ అయితే రైస్ తోటే చేస్తారు బెల్లన్నం అయితే. నేనైతే ఈరోజు అయితే కొత్తగా చేస్తున్నా. మా పాప అయితే రైస్ తినట్లేదు, ఆమెకు స్వీట్ అంటే చాలా ఇష్టం. సో నేనైతే ఈరోజు ఇలా ట్రై చేస్తున్నా. ఒక పావు సేరు బియ్యము, అవి కొన్ని ఆ గ్లాస్ చిన్న గ్లాస్, అవి చిన్న గ్లాస్ ఈ పప్పు ధాన్యాలు నానబెట్టి ఎసరు వచ్చినాక బియ్యము వెయ్యాలి. సో అప్పుడే పొంగు పట్టింది, సో దగ్గరకు అవుతుంది రైస్ అయితే సాంబార్ ఉడికింది, పప్పు ధాన్యాలు గిట్ట. సో నేనైతే పాలు పోసుకుంటున్నా, పాలు పోస్తేనే చాలా టేస్ట్ ఉంటాయి. సో మనమైతే అన్నం హాఫ్ పప్పు ధాన్యాలు సగం ఉడికినాకనే మళ్ళీ పాలు పోసి అటు ఇటు కలబెడుతూ ఉండాలి, లేదంటే అడుగు అంటుతుంది, అది అడుగు అంటుతుంది. తర్వాత నేనైతే బెల్లం ఇది కొంచెం 5 మినిట్స్ ఉడికినాక నేనైతే బెల్లం తురుము గిట్ట వేసేసా, బెల్లం వేసిన, యాలక పౌడర్ గిట్ట వేసిన. కాకపోతే మా దగ్గర అయితే జీడిపప్పులు, బాదం పప్పులు అయితే లేవు. సో మనం ఉన్న దాంట్లో మనము సర్దుకొని మనము ఎలా చేయాలో అలా చేసుకుంటేనే జీవితం అలా గడిచిపోతూ ఉంటుంది. సో మీకు ఇలా ట్రై చేశారో లేదో తెలియదు కానీ మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి. నాకైతే బెల్లన్నంలో అయితే పెరుగు లేదా సల్ల పోసుకోవడం అయితే చాలా ఇష్టం, నాకైతే చాలా చాలా ఇష్టము. మీరు ఒకసారి ట్రై చేశారో లేదో ఒకసారి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఈసారి మీరు తినలే అనుకుంటే ఈసారి అయితే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. పెరుగు లేదా సల్ల బెల్లన్నంలో అయితే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, నాకైతే చాలా నచ్చుతుంది. ఈ బెల్లన్నం అయినాక లాస్ట్కి నేనైతే కొంచెం కొబ్బరి పౌడర్ అండ్ ఆవు నెయ్యి అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఆల్మోస్ట్ ఉడికింది. Please subscribe my channel.